కేటీఆర్, కౌశిక్ రెడ్డిపై food corporation chairman A M M A Faheem సంచలన వ్యాఖ్యలు చేశారు. రంజీ మ్యాచ్లో మ్యాచ్ ఫిక్సింగ్ చేసిన చరిత్ర కౌశిక్ రెడ్డిదేనని ఆరోపించారు. పాకిస్తాన్ వాళ్లతో కలిసి మ్యాచ్ ఫిక్సింగ్ చేసిన ఆరోపణలు కౌశిక్ రెడ్డిపై ఉన్నాయని ఎంఏ ఫహీమ్ తెలిపారు. ఇక పశువుల దొడ్డిలో జామ జామైనట్లు అందరూ BRS లో జామయ్యారన్నారు. ఇక క్రికెట్ ఆడే సమయంలో మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు ఎదుర్కొన్నారని అన్నారు. భవిష్యత్తులో ఇబ్బందులు పడాల్సి ఉంటుందని ఎంఏ ఫహీమ్ అన్నారు.
కౌశిక్ రెడ్డి అంటేనే ఫిక్సింగ్, ఫిక్సింగ్ అంటేనే కౌశిక్ రెడ్డి. నాకు తెలుసు, క్రికెట్ ఆడిన రోజుల్లో కౌశిక్ రెడ్డి రంజీ ట్రోఫీలో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు ఎదుర్కొన్నాడు. తర్వాత ఐపీఎల్ కన్నా ముందు కపిల్ దేవ్ ఐసీఎల్ ట్రోఫీ అని ఒకటి మొదలు పెడితే అందులో మ్యాచ్ ఫిక్సింగ్ ఎవరితోటో కాదు, పాకిస్తానీలతోటి చేతులు కలిపి మ్యాచ్ ఫిక్సింగ్ చేసిన ఘనత కూడా ఈ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి ఉంది. మీ అందరికీ తెలుసు, కేటీఆర్ నైట్ డ్రైవర్ ఎవరో కాదు, మళ్ళీ ఈ కౌశిక్ రెడ్డి అనేది కూడా మా అందరికీ కూడా డౌట్ వస్తుంది. ఎందుకంటే అయ్యకేమో గ్లాసులు సీసాలు మోసిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ కొడుకుకేమో ఇంటర్నేషనల్ పౌడర్లు, మళ్ళీ ఇంకేమైనా ప్యాకెట్లు మోస్తున్నారు అనేది కూడా ఈ డౌట్ బాగా సోషల్ మీడియాలో ప్రజల్లో బాగా వినికిడి కూడా వింటున్నాం. కౌశిక్ రెడ్డికి కౌశిక్ రెడ్డి అంటేనే.